హలో అండి. సమ్మర్‌లో మామిడికాయ పచ్చళ్ళు అన్నది ఫేమస్ కాబట్టి మనకి ఆంధ్ర స్టైల్ మా ఇంట్లో మేము పచ్చళ్ళు ఎలా పడతామో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. చూస్తున్న అందరూ కూడా లైక్ చేసి subscribe to our channel. ముందుగా మామిడికాయలన్నీ తొడాలు తీసేసి వాటర్‌లో వేసేసి అవి మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆరనిచ్చిన తర్వాత ముక్కలు కొట్టించుకోవడానికి మేము మార్కెట్‌కి అయితే వెళ్ళాము. ఇంట్లో మనకి ఇలాంటి కత్తులు ఉంటే కనుక మనం చేసుకోవచ్చు. లేదనుకుంటే మనకి ఇవి ఎక్కడైనా మార్కెట్లో మనకి ముక్కలు కొట్టడం అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళేసి మనం ముక్కలు అనేది కొట్టించుకొని వచ్చేయచ్చు అనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ ముక్కలకి టెంకలకున్న రేకులు కానీ ఆ టెంక కానీ మొత్తం అన్నీ తీసేసి శుభ్రంగా ఏ మురికి మట్టి లేకోకుండా మనం అవి క్లీన్ చేసుకుని శుభ్రంగా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ అవి ఆరనిచ్చుకోవడానికి మనం పసుపు రాసుకొని ఆ ముక్కలకి ఆరనిచ్చాలన్నమాట. ఇంతలోకి జాడీలు అన్నది మనం ఇలా క్లీన్గా వాష్ చేసుకుని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈలోపు సరుకులు అన్నది మనకి ఎన్ని కాయలకి ఎంత కావాలో మేమైతే 25 కాయలు అనేది మామిడికాయలు అనేది పట్టాము. దానికి 2 ప్యాకెట్లు అంటే 2 కేజీల ఇది శనగ నూనె, అట్లాగే ఆవాలు, వెల్లుల్లిపాయలు, సాల్ట్, గల్లుప్పు అన్నది కావాలి మనకి. అట్లాగే పసుపు కూడా కావాలి. ఇవన్నీ కూడా మనం ingredients GNR కారం అన్నది తీసుకున్నాం. ఇది కొంచెం లైట్గా మనకి కారం అన్నది తక్కువగా ఉంటుంది అనమాట. మెంతులు, ఇవన్నీ మనకు కావాల్సిన ingredients పచ్చడికి. ఇంకా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వాటికి పసుపు రాసుకుని ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. తడేమి అంతా ఆరిపోతుందనమాట. అప్పుడు మనం ఒక half an hour, 1 hour or at least ఒక 2 అవర్స్ అట్లా అయినా మనం ఇలా ఆరబెట్టుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఈలోపు మనకి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా పిల్లలు అన్నది వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నారు. ఈ వెల్లుల్లిపాయలు మొత్తం కూడా రెబ్బల్లాగా ఒలిచేసుకుని మొత్తం అన్ని కూడా హాఫ్ అయితే మనము ఆ పచ్చళ్ళలో వేసుకుంటాము. హాఫ్ అయితే మనం కొంచెం దంచుకుని మనము అవి వేసుకుంటే మనకి ఆ స్మెల్ అన్నా కూడా అవి పచ్చళ్ళలో వెల్లుల్లిపాయ తినేటప్పుడు టేస్ట్ అన్నది కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మనం అన్ని వెల్లుల్లిపాయలు ఇలాగ అని ఒలిసేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్నది పక్కన పెట్టేసాం. ఇంకొక హాఫ్ అయితే ఇలాగ కొంచెం చితకొట్టి ఆ పప్పు గుత్తితో చితకొట్టుకుంటే మనకి ఆ పచ్చళ్ళు మంచిగా ఊరుతుంది. వెల్లుల్లిపాయ అన్నది తినేటప్పుడు కూడా బాగుంటుంది. కొన్ని అయితే కచ్చాబిచ్చాగా మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఆవాలు అన్నది కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆవాలు కూడా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మెంతులు, ఆవాలు ఈ పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కలుపుకోవడానికి మనకి ప్రాసెస్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ముందుగా మనకు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం. మనకు కావాల్సిన పౌడర్లు అన్నీ కూడా ముందుగా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి కలుపుకోవడానికి మంచిగా ఉంటుంది. కొలతలుగా అంటది ఏమీ లేదు. మామూలుగా తీసుకున్నప్పుడే ఆవాలు కానీ, మెంతులు కానీ, పసుపు కానీ ఇవన్నీ కూడా మనం కొనుక్కుని సరుకులు తీసుకున్నప్పుడే మనం కొలతలుగా తీసుకుంటాం అనమాట. అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుని ఇంకా మనం ఇట్లాగా ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆరిపోయిన ఈ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఆయిల్లో బాగా ఇలాగా మనకి కలిసేలాగా మనం కలుపుకోవాలన్నమాట. ఆయిల్లో కలుపుకొని ఒక బేషన్, పెద్ద బేషన్లో తీసుకుంటే మనం పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే బేషన్లో మనం నూనెలో ముంచిన ముక్కల్ని బేషన్లో తీసుకోవాలి.
బేషన్లో తీసుకుని ప్రాసెస్ అంతా కూడా ఇంక అన్నీ తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం కొలతలతో తీసుకున్నాం కాబట్టి పౌడర్ కూడా ఉజ్జాయింపుగా మనకు ఆవాల పౌడర్, మెంతులు ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా మా పిల్లలైతే ఎగ్జైట్గా చూస్తున్నారు ఎలా కలుపుతుంది మా అమ్మమ్మ అని చెప్పేసి. ఇంకా ఆయిల్లో ముంచిన ఈ ముక్కల్ని తీసుకుని దాంట్లో కొంచెం గల్లుప్పు అన్నది, ఈ గల్లుప్పు అనేది వేసుకోవాలి. తర్వాత ఆవ పొడి వేసుకోవాలి. ఆవాలు పౌడర్ చేసిన ఆ పౌడర్ వేసుకోవాలి. అలాగే మెంతి పొడి వేసుకోవాలి. అట్లాగే దీంట్లో కావాల్సినంతగా కారం అన్నది తీసుకోవాలన్నమాట. మేము అంత స్పైసీగా ఉన్న కారం అయితే మేము చూస్ చేసుకోలేదన్నమాట. కొంచెం లైట్గా ఉన్న కారమే మేము చూస్ చేసుకున్నాం. దీంట్లో మనం కచ్చపిచ్చగా దంచుకున్న ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా కారం కూడా రెడ్గా అయితే ఉంది కానీ అంత స్పైసీనెస్ అయితే లేదనమాట. చాలా చాలా బాగుంటుంది. నిలవన్నది చాలా మొక్క కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ప్రతిసారి కూడా మా అమ్మ ఇట్లా ఇదే ప్రాసెస్లో పెడుతుందన్నమాట. ఇంక ఇలాగ కలిపేసుకుని మనం దీంట్లో కొంచెం ఆయిల్ అన్నది కూడా యాడ్ చేసుకుంటే మనకు ఆ ముక్కలుగా కారం ఉప్పు అన్నది కూడా పడుతుంది అనమాట. ఇలా మొత్తంగా కలిపేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేసుకుని మనం ఇలా కలుపుకోవాలి. తర్వాత దాన్ని మనం బాగా మంచిగా ఆ ముక్కలకి ఆ కారం అదంతా పట్టేంత వరకు మనం కలుపుకొని దాన్ని మనం ఏదైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నామో ఆ జాడీలోకి మనం ఈ పచ్చడి అన్నది వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదే ఇంకా అన్ని ముక్కలు కూడా ఇదే ప్రాసెస్లో మనం కలుపుకోవాలి. ప్రతి ముక్కలన్నీ కూడా ఇంకా జాడీలోకి ఇలాగ వేసేసుకున్నాక మనం దీంట్లో కొంచెము ఇంకా మొత్తం అంతా కూడా మనం ఏ అయితే పట్టుకున్నామో, ఏదైతే కలుపుకున్నామో ముక్కలకి కారం అంతా కూడా ఇలాగే జాడీలో వేసేసుకోవాలి. ఈ వీడియో చూసిన అందరు కూడా లైక్ చేయండి. మీరైతే ఎలాగా పచ్చళ్ళు పెడతారో, మీ ప్రాసెస్ ఎలా ఉంటుందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుందన్నమాట పచ్చడి. చాలా రోజులు నిలువ ఉంటుంది, అస్సలు పాడవదు. మేము ప్రతి ఇయర్ ఇలాగే పెడతాం. మీరు ఏ ప్రాసెస్లో పెడతారో ఏంటో మాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా ముక్కలన్నీ కూడా అదే ప్రాసెస్లో చేసేసుకున్నాము. 2 జాడీలకి ఆ ముక్కలన్నీ వేసుకున్నాము. ఇంకా పైన ఇట్లా నూనె అనేది వేసుకోవాలన్నమాట. నూనె ఎక్కువగా ఉంటే పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. నూనె ఉప్పు అది మంచిగా ఉంటేనే పచ్చడి అన్నది పాడవకోకుండా చాలా రోజులు నిల్వ అన్నది ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్ అన్నది ముక్కలు మునిగేలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం ఇలా సాల్ట్ అదే గల్లుప్పు అన్నది కూడా వేసుకోవాలి. గల్లుప్పు వేసుకుని ఇలాగా కొంచెం ప్రెస్ చేసేసి ఉంచితే మనం మూడో రోజు కలుపుకున్నప్పుడు నూనె అంతా పైకి తేలి చక్కగా ముక్క కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదే మూడో రోజు కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching. Bye bye.